ఇంపోర్టెడ్ ఉంది. Total light weight chairs, marble కూడా టోటల్లీ ఇంపోర్టెడ్. ఈజీగా వాష్ చేయొచ్చు, వాషేబుల్ ఉండేది, water wash.
మొత్తం కూడా ఇలా ఫర్నిచరే చాలా వరకు అవైలబుల్ ఉందండి. అన్నీ కూడా మనకి మంచి మంచి ఆఫర్స్లో రన్ అవుతున్నాయి.
Single recliner chair,
okay, RRR ఉంటుందా?
rotating, revolving. ఎస్, చీపాలా ఉంది మ్యామ్.
ఓకే,
కంఫర్ట్ అయితే చాలా బాగుంది అండి. పాకెట్ స్ప్రింగ్ ఉంటుంది. సైజ్లో క్వీన్ సైజ్లో ఫ్యాబ్రిక్ కుషన్స్ కార్డ్స్ కూడా డిజైన్ కూడా చాలా బాగుంది అండి. Foot board, head board design కూడా చాలా బాగుంది. వితౌట్ కింగ్ సైజ్లో ఉంది అండి. బెడ్రూమ్ ప్యాకేజ్లో ఏమేమి వస్తుంది అంటే కాట్ వస్తుంది, మ్యాట్రెస్ వస్తుంది, వార్డ్రూఫ్ వస్తుంది, and dressing table, side table, చిన్న స్టూల్. టోటల్ ఇది బెడ్రూమ్ ప్యాకేజ్లో.
హలో ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈరోజు మనం ఫర్నిచర్ ల్యాండ్ మార్క్లో హోల్సేల్ ప్రైస్లో మనం ఒక ఫర్నిచర్ని కూడా తీసుకునే అవకాశం అండి. కాస్ట్ టు కాస్ట్ సేల్, ప్రతిదీ కూడా హోల్సేల్ ప్రైస్ ఉంటుంది. హాయ్ అండి, మన షాప్ అడ్రస్ లొకేషన్ చెప్తారా?
మా షాప్ అడ్రస్ లొకేషన్ అయితే Hyderabad BHEL Ashok Nagar beside Vijetha super market.
Okay, so ఏంటి ఇప్పుడు ఆఫర్స్ ప్రజెంట్?
ఇప్పుడు అయితే మా దగ్గర offer ma'am, cost to cost sale ఉంది, up to 70% discount, totally wholesale ఉంది, ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది ma'am.
Okay, yeah, so first time చూపిస్తున్నారండి.
First మా దగ్గర ఒక మోడల్ ఉంది ma'am,
Okay,
box model sofa 3+1+1.
okay
Okay, comfort అయితే చాలా బాగుంది అండి. 40 డెన్సిటీ ఫార్మింగ్ ఉంది, డిటాచబుల్ పిల్లోస్ వస్తుంది మీకు, వాషబుల్ పిల్లోస్ ఉంది.
okay
311 sofa market price అయితే మీకు ఖచ్చితంగా 30,000 to 35,000 ఉంటుంది. బట్ మన దగ్గర ఓన్లీ 18,000 రూపీస్లో ఇస్తున్నాండి.
ఓకే అండి.
ఓన్లీ జస్ట్ 18,000 రూపీస్కి 3+1+1 సోఫా ఇచ్చేస్తున్నారు.
ఓకే,
ఇంకొకటి మోడల్ ఉంది అట్లనే మా దగ్గర సేమ్ కొంచెం డిఫరెంట్ లాగా ఇది ఒక మోడల్ ఉంది, కస్టమ్ సోఫా జూట్ ఫ్యాబ్రిక్లో ఉంది అండి. 3+2+ 2 పఫీస్ వస్తుంది మీకు. కంఫర్ట్ అయితే చాలా బాగుంది అండి. 40 డెన్సిటీ ఫార్మింగ్ ఉంటుంది ఇది కూడా.
ఓకే,
లెగ్స్ కూడా చాలా బాగుంది. రెండు పఫీస్ వస్తుంది, ఇటు ఒక సైడ్ ఒకటి సైడ్ పఫీ.
సో ఇది కూడా ఓకే
ఎస్, రెండు పఫీస్ వస్తుంది. డిటాచబుల్ పిల్లోస్ వస్తుంది అండి.
ఓకే
వాషేబుల్ ఉంటుంది.
ఓకే,
కస్టమైజేషన్స్ కూడా అవైలబుల్ ఉంది, బట్ కస్టమైజేషన్స్కి కొంచెం ప్రైస్ చేంజ్ అవుతుంది.
యా, ఇదంటే ఆఫర్ కాబట్టి ఈ ప్రైస్.
ఓకేనండి. ఎస్, ఇది మార్కెట్ ప్రైస్ అయితే మీకు ఇది సోఫా అది ఖచ్చితంగా 40,000 to 45,000 ఉంటుంది. బట్ మన దగ్గర ఓన్లీ 32,000 రూపీస్లో ఇస్తున్నాను.
ఓకే అండి.
Only just 32,000 rupees.
Okay
ఓకేనండి. ఇంకొకటి ఇదే ఒక మోడల్ ఉంది ma'am, L shape sofa, 2+2+ single plus corner వస్తుంది మ్యామ్. ఇది సింగిల్ సీట్ మీకు ఎక్కడైనా జరపవచ్చు.
ఓకే
ఇది జరుపు ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు, ఎక్కడైనా పెట్టుకోవచ్చు. కంఫర్ట్ అయితే చాలా బాగుంది అండి.
ఓకే ఓకే,
కంఫర్ట్ చాలా బాగుంది. 40 డెన్సిటీ ఫార్మింగ్ ఉంటుంది. 4 లేయర్స్లో ఫార్మింగ్ ఉంది అండి. యా, 4 లేయర్స్లో ఫార్మింగ్ ఉంది.
యా, ఇక్కడ
40 డెన్సిటీ ఫామ్, HR form డోరెఫ్లెక్స్లో ఉంటుంది. మార్కెట్ ప్రైస్ అయితే ఖచ్చితంగా ఇది ఎల్ షేప్ సోఫాది 40,000 to 50,000 ఉంటుంది. బట్ మన దగ్గర ఓన్లీ 22,000 రూపీస్లో ఇస్తున్నాండి. ఓన్లీ జస్ట్ 22,000.
22,000.
ఇది జస్ట్ నేను ఇది వీడియోలో సెలెక్టెడ్ పీసెస్ చూపిస్తున్నాను మేడం.
ఓకే,
ఇంకా చాలా మోడల్స్ ఉంది.
యా, మీకు ఈ ఫ్లోర్ మొత్తం కూడా ఇలా ఫర్నిచరే చాలా వరకు అవైలబుల్ ఉందండి. అన్నీ కూడా మనకి మంచి మంచి ఆఫర్స్లో రన్ అవుతున్నాయి. వీడియో కాల్ ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది కదండి?
ఎస్, అన్నీ అవైలబుల్ ఉంది మా దగ్గర.
ఓకే, ఒకవేళ కస్టమైజేషన్ అంటే ఎన్ని రోజులు తీసుకుంటారు?
కస్టమైజేషన్స్కి మీకు 20 to 25 days పడుతుంది మ్యామ్.
ఓకే అండి, నెక్స్ట్ టైం చూద్దాం.
ఇంకొకటి మా దగ్గర వేరే మోడల్ ఉంది ఎల్ షేప్లో, అది కూడా చూపిస్తాను.
యా, So one more trendy article అండి.
ఇంకొకటి మోడల్ ఉంది, L shape model sofa ma'am. 2+2 plus single plus corner వస్తుంది. ఇది సింగిల్ సీట్ మీకు డిటాచబుల్ ఉంటుంది మ్యామ్.
ఓకే ఓకే
ఎస్, కంఫర్ట్ అయితే కొంచెం సాఫ్ట్గా ఉంది. బ్యాక్ సైడ్ మీకు టోటలీ లైనింగ్స్ మోడల్ డిజైన్ వస్తుంది. బ్యాక్ ఫార్మింగ్ కూడా ఫామ్ బ్యాక్ వస్తుంది.
ఓకే ఓకే
కంఫర్ట్ అయితే చాలా బాగుంది అండి. ఇది దానికి మీరు కస్టమైజేషన్ కూడా చేయొచ్చు. కలర్ ఆప్షన్స్ కూడా చాలా ఉంది మా దగ్గర.
ఓకే. ఇది
Marketing, yes ma'am, marketing price అయితే మీకు ఖచ్చితంగా 40,000 to 45,000 ఉంటుంది. బట్ ఇదే సేమ్ ఓన్లీ జస్ట్ 28,000 రూపీస్లో ఇస్తున్నాండి.
28,000 కస్టమైజేషన్తో కలిపా?
ఎస్, ఓన్లీ జస్ట్ కస్టమైజేషన్స్ కలిపి, సారీ, కస్టమైజేషన్స్ కొంచెం ప్రైస్ డిఫరెంట్ అది.
కలర్ ఏదైనా కొంచెం ఎక్కువ ఉంటుంది.
ఎస్, ఇది ఆఫర్లో అయితే మీకు 28,000లో వస్తుంది.
ఓకే, ఇదైతే ఆఫర్లో ఉంది. ఓకే,
ఇంకొకటి అన్ని కస్టమర్స్కి రిక్వైర్ ఉంటుంది, రిక్లైనర్స్లో కావాలి, మోటరైజ్ మాన్యువల్లో కావాలి.
yeah,
అదే కస్టమర్స్కి ఒక మోడల్ తీసుకొచ్చేసిందండి, recliner chair, single recliner chair,
okay okay.
rotating, revolving.
RRR ఉంటుందా?
Yes, చీపాలా ఉంది మ్యామ్.
ఓకే
కంఫర్ట్ అయితే చాలా బాగుంది అండి. పాకెట్ స్ప్రింగ్ ఉంటుంది, చాలా రిలాక్స్గా ఉంటుంది.
ఓకే. సో
మాన్యువల్ ఉంటుంది. మీకు మోటరైజ్ కావాలంటే మోటరైజ్ కూడా వచ్చేస్తుంది.
ఓకే,
ఇది
సో దానికి సంబంధించిన సోఫా ఇది.
3+2 ప్లస్ ఒక రొటేటింగ్ సింగిల్ చైర్ వస్తుంది మ్యామ్. ఇది టోటల్ ప్యాకేజ్లో ఉంది అండి.
ఓకే ఓకే
మార్కెట్ ప్రైస్ అయితే మీకు ఖచ్చితంగా 70,000 to 80,000 ఉంది. బట్ మన దగ్గర ఓన్లీ 50,000 రూపీస్లో ఇస్తున్నాను.
ఓకే. 50,000లో మనకి 3+2 plus recliner model కూడా ప్రీమియం లుక్ తోటి ఉంది.
Recliner chair, yes yes ma'am,
yeah, next varieties చూద్దామండి. అండ్ ఈ ఫ్లోర్ అంతా కూడా మనకి ఇలా సోఫా సెట్స్ చాలా వెరైటీస్ ఉన్నాయి. ఆ కార్నర్లో చూస్తే అవన్నీ royal look sofas and దివానా కాట్స్ అన్నీ ఉంటాయండి. అండ్ నెక్స్ట్ ఇంకొకటి పైన ఫ్లోర్లో వచ్చేసి మనకి dining tables and other furniture ఉంటుంది, చూద్దాం.
yes. దగ్గర అయితే ఫస్ట్ మోడల్ అవైలబుల్ ఉంది. టేక్ వుడ్లో ఉంది అండి. క్వీన్ సైజ్లో టేక్ వుడ్. ఓకే, ఇది స్టోరేజ్ టోటల్ టేక్ వుడ్లో ఉందండి. హెడ్ బోర్డ్ డిజైన్ కూడా చూడండి మీరు, అండ్ కింద డిజైన్ కూడా చూడండి, ఫుట్ బోర్డ్ డిజైన్ కూడా చాలా మంచిగా ఉంది అండి. మార్కెట్ ప్రైస్ అయితే ఇది టోటల్లీ 35,000 to 40,000 ఉంటుంది. బట్ మన దగ్గర ఓన్లీ 25,000 రూపీస్లో ఇస్తున్నాండి. ఓన్లీ జస్ట్ 25,000కి. అట్లా కాకుండా మా దగ్గర ఇంకా వేరే వేరే వెరైటీస్ కూడా అవైలబుల్ ఉంది. కింగ్ సైజ్లో, క్వీన్ సైజ్లో ఫ్యాబ్రిక్ కుషన్స్ కార్డ్స్ కూడా డిజైన్ కూడా చాలా బాగుంది అండి. Foot board, head board design కూడా చాలా బాగుంది. వితౌట్ స్టోరేజ్ కింగ్ సైజ్లో ఉంది అండి. ఇది అయితే మార్కెట్లో 50,000 to 60,000 ఉంటుంది. బట్ మన దగ్గర ఓన్లీ 35,000 ఇస్తున్నాండి. ఇంకొకటి టేక్ బోర్డ్లో ఫ్రేమింగ్ టేక్ బోర్డ్ ఉంటుంది అండి. కింగ్ సైజ్లో మీకు వితౌట్ స్టోరేజ్లో వస్తుంది అండి. కింగ్ సైజ్లో మార్కెట్ ప్రైస్ అయితే 30,000 to 35,000 ఉంటుంది. బట్ మన దగ్గర ఓన్లీ 22,000 రూపీస్లో ఇస్తున్నాండి. ఇంకొకటి మోడల్ ఉంది మా దగ్గర, టోటల్లీ టేక్ వుడ్ మోడల్, పూరా టేక్ సోఫా ఉంది, టేక్ కార్డ్ ఉంది అండి. క్వీన్ సైజ్లో ఉంది, వితౌట్ స్టోరేజ్. మార్కెట్ ప్రైస్ అయితే మీకు ఖచ్చితంగా 35,000 to 40,000 ఉంటుంది ఇది మోడల్స్కి. చాలా బాగుంది అండి మోడల్ కూడా. బట్ మన దగ్గర ఓన్లీ జస్ట్ 22,000 రూపీస్లో ఇస్తున్నాండి. ఇంకొకటి మోడల్ ఉంది మా దగ్గర, బెడ్రూమ్ ప్యాకేజ్. బెడ్రూమ్ ప్యాకేజ్లో ఏమేమి వస్తుంది అంటే కాట్ వస్తుంది, మ్యాట్రెస్ వస్తుంది, వార్డ్రూఫ్ వస్తుంది, And dressing table, side table, చిన్న స్టూల్. టోటల్ ఇది బెడ్రూమ్ ప్యాకేజ్లో మీకు 6 ఐటమ్స్ వస్తుంది అండి. మార్కెట్లో మీకు ఖచ్చితంగా 70,000 to 80,000 ఉంటుంది. బట్ మన దగ్గర ఓన్లీ 38,000 రూపీస్లో ఇస్తున్నాండి. ఓన్లీ జస్ట్ 38,000కి. ఓకేనండి. ఇప్పుడైతే మా దగ్గర డైనింగ్ టేబుల్ కూడా ఉంది, అది కూడా చూద్దాం. ఓకేనండి. ఇప్పుడైతే మనం డైనింగ్ సెక్షన్కి వచ్చేసిన 4 సీటర్ డైనింగ్ ఉంది అండి. Totally teak wood dining table. Chairs అయితే మీకు టోటల్లీ టేక్ వుడ్లో వస్తుంది. ఫ్యాబ్రిక్ కుషన్ కూడా చేంజ్ చేయొచ్చు, ఫ్యాబ్రిక్ కలర్ అయినా చేంజ్ చేయొచ్చు. మీకు టోటల్ టేక్ వుడ్లో వస్తుంది. పైన మీకు టాప్ టోటల్లీ టేక్ వుడ్ వస్తుంది. లెగ్ కూడా టోటల్లీ హెవీగా ఉంటుంది. మార్కెట్ ప్రైస్ అయితే మీకు ఖచ్చితంగా 35,000 to 40,000 ఉంటుంది. బట్ మన దగ్గర అయితే same dining table 4 seater only 20,000 రూపీస్లో ఇస్తున్నాండి. Only just 20,000. ఇంకొకటి మోడల్ ఉంది మా దగ్గర, 4 సీటర్ డైనింగ్ టేబుల్, పైన టాప్ గ్లాస్ వస్తుంది, లోపల మంచి డిజైన్ వస్తుంది అండి. కలర్ఫుల్ లీఫ్ వస్తుంది మీకు సెంటర్లో. లేకపోతే మీకు ఇష్టం కలర్ఫుల్ స్టోన్ కావాలంటే కలర్ఫుల్ స్టోన్ ఇచ్చేస్తాం. ఓకేనండి. అండ్ మీకు టోటల్లీ చైర్స్ కూడా టోటల్లీ టేక్ వుడ్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ కుషన్స్ కూడా చాలా బాగుంది. టోటల్ లెగ్స్ కూడా టోటల్లీ టేక్ వుడ్లో ఉంటుంది. మార్కెట్ ప్రైస్ అయితే మీకు ఖచ్చితంగా 40,000 to 45,000 ఉంటుంది. బట్ మన దగ్గర ఓన్లీ 25,000 రూపీస్లో ఇస్తున్నాండి. ఓన్లీ జస్ట్ 25,000కి. ఇంకా వేరే వేరే మోడల్స్ కూడా అవైలబుల్ ఉంది. ఇంపోర్టెడ్ డైనింగ్ టేబుల్లో కూడా ఉంది. ఇంపోర్టెడ్ డైనింగ్ కూడా చూడొచ్చు. ఇది 4 seater dining table totally imported ఉంది. Totally light weight chairs, marble కూడా టోటల్లీ ఇంపోర్టెడ్. ఈజీగా వాష్ చేయొచ్చు, వాషేబుల్ ఉండేది, వాటర్ వాష్. మార్కెట్ ప్రైస్ అయితే ఇది డైనింగ్ టేబుల్ 4 సీటర్ది ఖచ్చితంగా 40,000 అబౌవ్ ఉంటుంది, 40,000 50,000 ఇట్లా. బట్ మన దగ్గర ఓన్లీ 35,000 రూపీస్లో ఇస్తున్నాండి. ఓన్లీ జస్ట్ 35,000కి. ఇంకా చాలా మోడల్స్ ఉంది, మీరు చూడొచ్చు. చాలా మంచి మంచి కలెక్షన్స్ ఉంది అండి. ఓకేనండి, చాలా మంచి మంచి కలెక్షన్స్ ఉంది. మీరు ఒకసారి విజిట్ చేయండి మా ఫర్నిచర్ ల్యాండ్ మార్క్లో, మీకు అర్థమవుతుంది. ఓకేనండి. ఇది వీడియోలో మీకు ఏదైనా మోడల్ నచ్చలేదంటే మీ దగ్గర ఏదైనా మోడల్ ఉంటే అది కూడా తీసుకొచ్చేసేయండి. సో మా ఫర్నిచర్ ల్యాండ్ మార్క్ అడ్రస్ అయితే Hyderabad BHEL Ashok Nagar beside Vijetha super market. Description పైన మా నంబర్ ఉంది, ఆ నంబర్కి మీరు కాల్ చేయొచ్చు. వీడియో కాల్ కూడా ఆప్షన్ ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో కార్విన్ సోఫాస్ అన్నీ అవైలబుల్ ఉంది, అన్నీ వస్తుంది. అది కూడా అదే నెక్స్ట్ వీడియోలో చూపిస్తాండి. సో నెక్స్ట్ వీడియో చూడండి మీరు, చాలా మంచి మంచి కలెక్షన్స్ మీ అందరు కస్టమర్స్కి తీసుకొచ్చేసిన. Okay, thank you.